హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ మరమరాలతో గుంట పునుగులు వేసుకుందాము. ఇవి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇన్స్టంట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో రెండు కప్పులు మరమరాలు వేసుకోవాలి. వీటిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. దీనిలో అరకప్పు బొంబాయి రవ్వ, అరకప్పు పెరుగు యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ మిక్స్లో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ప్రస్తుతానికి నేను ఒక కప్పు నీళ్లు యాడ్ చేస్తున్నాను. ఇది అరకప్పు కొలత ఉన్న రెండు కప్పుల నీళ్లు, అంటే ఒక ఫుల్ కప్పు నీళ్లు యాడ్ చేశాను. చూడండి, మనకు బ్యాటరు ఇంత తిక్కుగా ఉంటుంది. దీనిని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. దానిలో ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తరువాత సన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. ఒకవేళ మీకు కారం ఎక్కువగా కావాలి అంటే రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తరువాత ఒక పావు కప్పు క్యాప్సికమ్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. దీనిలోనే ఒక క్యారెట్ని గ్రేట్ చేసి వేసుకోవాలి. ఇవి త్వరగా మగ్గడం కోసము సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇవి పూర్తిగా మగ్గిన తరువాత కొత్తిమీరను యాడ్ చేసుకొని ఒకసారి కదిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఈ మిక్స్ కొద్దిగా చల్లారిన తరువాత మనము కలిపి ఉంచుకున్న బ్యాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న మిక్స్ని పిండిలో కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి.
పిండి కొంచెం తిక్కుగా ఉంది కదండి, దీనిలో ఇంకొక అరకప్పు నీళ్లు పోసి కలుపుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ మనము బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. నాకు ఇక్కడ మొత్తంగా ఒకటిన్నర కప్పు నీళ్లు పట్టినాయి. దీనిలో ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, బ్యాటర్ ఇలా ఉంటుంది. ఈ పిండిలో పావు టేబుల్ స్పూన్ను వంట సోడా వేసుకోవాలి. మనము ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదండి, అందుకని ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడాని యాడ్ చేస్తున్నాను. దీనిని పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు మనకు గుంట పొంగడాలు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు పొంగడాల ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఇది ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక్కటొక్కటిగా మనము చుట్టూతా పొంగడాలు వేసుకోవాలి. లాస్ట్లో మధ్యలోది వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మధ్యలోది మాడిపోకుండా వస్తుంది. వీటిని సిమ్లో పెట్టి కవర్ చేసైనా కుక్ చేసుకోవచ్చు, లేకపోతే కవర్ చేయకుండా కూడా కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, పిండి మరీ ఎక్కువగా నానితే చాలా సాఫ్ట్గా అయిపోతాయి పొంగడాలు, తీయడానికి కూడా సరిగా రావు. అందుకని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా వేసుకోండి పొంగడాలు. అంటే పిండి కలిపిన తరువాత ఒక ఐదు నిమిషాలు నాననిస్తే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. ఇలా ఒకవైపు కాలిన తరువాత పొంగడాలను రెండవ వైపు కూడా టర్న్ చేసుకొని రెండవ వైపు కూడా కాల్చుకోవాలి. ఈ పొంగడాలు చాలా సాఫ్ట్గా టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి కాల్చుకున్న తరువాత సర్వింగ్ ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమేనండి. వీటిలో మనం వెజిటబుల్స్ వేసాం కదా, చట్నీతో కూడా పెద్దగా అవసరం ఉండదు. Thanks for watching.